హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. Deepavali శుభాకాంక్షలు అండి మీ అందరికీ. మీరందరూ పండుగ బాగా జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఈ రోజు దీపావళి స్పెషల్ ఏంటంటే Gulab jamun చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పండగ అంటేనే మనం స్వీట్తో మొదలు పెట్టుకుంటాం కదండి. 180 గ్రామ్స్ చిన్న ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. దానికి షుగరు సిరప్ కోసం మనం ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, ఎందుకంటే మనకు జీరాలో మొత్తం పీల్ చేసిద్దండి. జీరా ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ముందుగా మనం గిన్నె తీసుకొని మనం తీసుకున్న షుగర్ అనేది దీనిలో పోసేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకున్నామండి. మనకి పిండి కలిపి ఉండలు చేసి మనం ఫ్రై చేసే లోపల మనకి పాకం వచ్చేసిద్ది. చూడండి చాలు, ఇది కరిగి ఇది పాకం రావాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ పిండి అనేది కలుపుకున్నాము. మొత్తం బౌల్లో వేసేసుకొని, వాటర్ ఎక్కువ పట్టవు, పాలైనా పోసుకోవచ్చు, వాటర్ ఎక్కువ పట్టవండి, చూసి పోసుకోండి. మనం ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఆ పిండిలోనే వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఎక్కువ పోయకూడదు. పాలు పోసైనా కలుపుకోవచ్చు. ఇలా కొంచెం పోసుకుంటేనే మనకి ఉండలకు వచ్చేస్తాయండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేసామంటే మనం జీరాలు వేసినాక Gulab jamun అనేవి మొత్తము ఇరిగిపోయినట్టు అయిపోతాయండి. ఎక్కువ వేయకుండా కొంచెమే. ఇప్పుడు వచ్చేసి మనం బాల్స్ చేసేసుకున్నాం. చూడండి, కొంచెం కొంచెం ఇట్లా తీసుకొని రౌండ్గా, క్రాక్లు ఏం లేకుండా రౌండ్గా చేసుకోవటమేను. కొంచెం చిన్న సైజే చేస్తున్నానండి నేనైతే. మీకు ఏ సైజు కావాలనేది ఆ సైజులో చేసేసుకోండి. చూడండి, ఇలా రౌండ్గా చేసేసి బౌల్ వేసేసుకున్నాము. మొత్తం ఇదే ప్రాసెస్లో చేసేద్దాం. చూడండి, ఇట్లా ఇట్లా అంటా ఉంటే మనకు క్రాక్లు అనేవి రావు. చూడండి చూడండి, జీరా టైం పట్టిద్దండి. మనం ఈ బాల్స్ ఫ్రై చేసేసరికి మనకి ఆ జీరాగానే వచ్చేసిద్ది. పెట్టేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు మనం ఒక్కోటి ఒక్కోటిగా 2 సార్లుగా ఫ్రై చేసుకున్నామండి. అన్నీ ఒకేసారి వేయొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. హైలో పెడితే ఏంటంటే పైన ఫ్రై అయిపోయింది కానీ లోపల కుక్ అవ్వదు అనమాట. నేను 2 సార్లుగా ఫ్రై చేస్తాను. వేసిన వెంబటే తిప్పొద్దు, ఒకసారి అలా తిప్పేస్తే అవే ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి, ఈ రకంగా కలర్ వచ్చిన తర్వాత తీసి బౌల్లోకి వేసేసుకున్నాము. ఈ కలర్ వస్తే చాలు, లోపలంతా కుక్ అయిపోయి ఉంటాయి.
చూడండి, రౌండ్గా వచ్చేసినాయి కదా. మనం చిన్న సైజ్ చేసుకున్నా కానీ మనకి పొంగినట్టు అయిపోతాయండి. అదే ఆయిల్లో ఇవి కానీ వేసేసుకున్నాం, అంతేను. అవి కానీ ఫ్రై అయిన తర్వాత మనం పాకంలో వేసేసుకోవటాను. చాలా ఈజీ అండి. ఏదన్నా ఫెస్టివల్ వచ్చినప్పుడు ఇట్లాంటివి ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, పాకం వచ్చేసింది మనకి. మనకి ఇట్లా అన్నప్పుడు ఆపేస్తే ఇంకా చిక్కగా అయిపోయిందండి. కొంచెం మనము ఇట్లా అంటే మనకి పాకం వచ్చేసింది. థిక్నెస్గా వస్తే వచ్చినట్టేను, మరీ ఎక్కువ పాకం రానియొద్దు, చక్కెర చక్కెరగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చిక్కబడిపోయింది అనమాట మనం స్టవ్ ఆపేసిన తర్వాత. ఇవి కానీ ఫ్రై అయిపోయినాయి, తీసేసి బౌల్లో వేసేసుకున్నాము. మంచి కలర్ వచ్చేసినాయి. మనం ఆ పాకంలో వేసేసుకోవటమేను. మనం ఈ బౌల్లో వేసేసుకొని చూడండి, ఆ పాకంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న Gulab jamun అనేవి వేసేసుకున్నాము. మొత్తం ఈ బౌల్లో వేసేసుకున్నామండి. మనం తీసుకున్న చక్కెరకి అదే షుగర్ సిరప్కి మనకి తీసుకునేవి సరిపోతాయి. ఎక్కువ సిరప్ ఎక్కువ తినలేం కాబట్టి పీల్ చేస్తే కరెక్ట్గా సరిపోతాయి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటే మనకి జీరా అంట ఈ Gulab jamun అనేది పట్టేసిద్ది. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారైనా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈజీ ప్రాసెస్, ఎవరికైనా వచ్చిద్దండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, Gulab jamun రెడీ అయిపోయినాయి కదా. పైన కొంచెం బాదం ఇట్లా కట్ చేసి వేసేసుకున్నాము గార్నిషింగ్ కోసం. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చూపిస్తా. ఎంత టేస్టీ టేస్టీ Gulab జాములు రెడీ అయిపోయినాయి. మనకి ఒక 20 మినిట్స్లో రెడీ అయిపోతాయండి. పాకం వస్తే చాలు, ఈజీ ప్రాసెస్ అనమాట. మీరు ఒకసారి పండగ రోజు చేసుకొని మీరు టేస్ట్ చేయండి, ఎలా వచ్చిందో చెప్తాను. చూడండి, మనకి ఇప్పుడే కాబట్టి చేసింది జీరా అనేది చూడండి, లోపలికంతా జీరా పట్టేసింది. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. చాలా చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.